చిరుద్యోగులపై రాజకీయ కక్షలు మానుకోవాలని, వైసీపీ టీడీపీ వారికి సమస్యలు ఉంటే వారు వారు తేల్చుకోవాలని జిల్లా అధ్యక్షులు మురళి హితవు పలికారు. tirupati కలెక్టరేట్ వద్ద citu ఆధ్వర్యంలో సోమవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉపమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో రాజకీయ కక్షలు ఉండవని అన్నారు. కానీ వారి చేతలకు పొంతనలేదన్నారు.
అందరికీ citu తరఫున నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి సరిగ్గా నెల పూర్తి కూడా కాల, లేదంటే నెల పూర్తయి ఓ పది రోజులు కూడా జరగల. చంద్రబాబు నాయుడు గారు అది ఈ మాదిరి మీరు వేధింపులకు పాల్పడబాకండి అని చెప్పుకోవాల్సిన దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ఈ రాష్ట్రంలో వైసీపీకి తెలుగుదేశంకి ఏమి తేడా ఉందని చెప్పి అడగడం కోసమే ఇక్కడ ఈ darna కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ జిల్లాలో ముప్పై నాలుగు మండలాలు ఉంటే ముప్పై నాలుగు మండలాల్లో ఇదే రకమైనటువంటి పరిస్థితి. ఇది ఏమి న్యాయం? ఇది నిన్నటిదాకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్ని రకాల ఇబ్బందులు పడినారో చూసాం. ఆఖరికి చంద్రబాబు నాయుడే జైలుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వీళ్ళను తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా, ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న రోజుల్లో ఆయనే కళ్ళనీళ్లు పెట్టుకొని బాధపడినటువంటి విషయం కూడా మనం అందరూ చూసాం.